ఈరోజు ఈ సంఘం ప్రారంభించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీనివాస్ రెడ్డి గారు, సావిత్రి గారు, గోపి గారు, అదేవిధంగా ఫాదర్ గారు, రమేష్ నాయుడు గారు, రమేష్ రమేష్ నాయుడు గారు, అదేవిధంగా సంఘ సభ్యులందరూ కూడా, సోదరులు సోదరీమణులందరూ కూడా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆయన ఎప్పుడు కూడా కటాక్షం ఉండాలని, మీరు మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా మంచి ఆయుష్ ఐశ్వర్యాలు ఆ యేసు ప్రభు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈరోజు మీతో కలిసి మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, ఫాదర్ గారు కావచ్చు, గోపి గారు కావచ్చు, మీ అందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.